హలో కాకా, నమస్తే. ఇక చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే మనం చేపలకు వచ్చినాం. నిన్న నైట్ అయితే మా ఊర్లో ఫుల్ వర్షం పడ్డది. ఆ వర్షానికి చెరువు చేపలు అయితే ఎదురెక్కుతున్నాయి. మేము ఇక్కడ తెల్ల చేపల కోసం వస్తే మాకు ఇక్కడ బుడ్డ బర్కలు అయితే అవపడ్డాయి కాక. ఇక తెల్ల చేపల కన్నా బుడ్డ బర్కలే మంచిగా ఉంటుందని మా వాళ్ళు అయితే దోమతెర పెట్టిర్రు. ఇక్కడ కాక చూడు, ఒక్కడే పడతాను చేపలు మంచిగా. ఇక మా వాళ్ళు అయితే మంచిగా నీళ్లు చెర్ల పోయకెళ్ళి దోమతెర అటు ఇటు పెట్టి మంచిగా నిలబడ్డరు. ఇక రైట్ కాకా, చూడుర్రి మీరే ఎన్ని పడ్డాయో చేపలు.
తీరి, తీరి. ఏం కాదు, ఏం కాదు, తీరి. హే, నాయనా.
అంతా అది కొడిపే.
ఇగో ఈడ కూడా జల్లు ఉంది ఒకటి. బయట లేరు కొంచెం మీరే.
బాయ్, ఊరు మొత్తం చందమామ.
ఓ
హైలైట్ రా.
బా.
హైలైట్ చేప.
ఒక్కడే వాడు.
ఒక్కటే పడ్డదా?
నాయన. ఓ, 3 రోజులు తినొచ్చు ఈ కూర.
ఎండబెట్టుకొని
మామూలు కాదు.
ఇంకేంది, మన కూర మందం ఎక్కువనే.
ఇంకా 4 కిలోలు. జల్ల, జల్ల. ఇంకా 10 మంది.
ఫైనల్గా మనకైతే బుడ్డ బరకలు, కోడిపిల్లలు, చందమామ పిల్లలు, అటనే ఒక 10 గండలు పడ్డాయి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.